ప్రజావేదికను కూల్చి అక్కడి నుంచి ఆయన సైకో మొదలైంది. ఆయన పరిపాలన యొక్క విధానం జనాలకు అర్థం కాలే ఆ రోజు. అది కూల్చేస్తుంటే ఏదో బిల్డింగ్లో రెగ్యులరైజేషన్ చేస్తారంట, స్టేట్ అంతా చేద్దాం, దశ దిశ మార్చాలని అనుకున్నారు. అదొకటి కూల్చేసి ఆ తర్వాత ఆయన మళ్ళా ఆయన ఒరిజినల్ పంతాన్ని బయటకు తీశాడు. అందులో భాగంగా ఏం చేశాడు, 3 years ఏ ప్రజా సంఘాలు కానీ ఉద్యోగ సంఘాలు కానీ ఏ ఒక్కరిని సామాన్యుడు కానీ ఏ ఒక్కరిని రోడ్డెక్కి వాని యొక్క స్వాతంత్ర స్వేచ్ఛను వాని యొక్క హక్కులను తెలుపుకోవడానికి కూడా అవకాశం ఇవ్వలేదు. ఒక మోనోపోలి, ఒక నియంత ఆ టైప్లో ఆయన పరిపాలించాడు 3 ఏళ్ళు. ఒక్కసారి మీరు రిపీట్ చేసుకోండి. ఆపోజిట్ ఉన్న పార్టీని కూడా భూస్థాపితం చేయాలని చెప్పేసి ఆ యాంగిల్లో పోయినాడు ఆయన. అంటే 3 సంవత్సరాల పాటు ఏ ఒక్కరు రోడ్డు ఎక్కలేదు. ఒకసారి మీరు బ్యాక్ వెళ్ళండి, ప్రజలకంతా కళ్ళకట్టినట్టు ఉంది. ఆ విధంగా పరిపాలిస్తూ వచ్చాడు. అంటే ఎంత దుర్మార్గంగా పరిపాలించాడంటే అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసి నేను మాత్రమే ఉండాలా అనే ఒక సంకల్పంతో ఒక నియంతలాగా పరిపాలించినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆయన పరిపాలనకు అంతకుముందే రోజులు వచ్చాయి. ఆయన పరిపాలనను చూసి విసిగిపోయారు. అందులో భాగంగానే 7 అసెంబ్లీ స్థానాలకు 7 అసెంబ్లీ స్థానాలు మేము గెలుస్తామని ఒక నమ్మకం. అంతేగాక.